హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అయితే వీడియో చూసే ముందు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి. అయితే ఇంకా మేము అరుణాచలంలోనే ఉన్నామండి. ఇవాళ ఇంకా కంచి వెళ్దామనేసి రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వచ్చామండి. లగేజ్ అంతా సెదరేసుకున్నాము. ఇంకా టిఫిన్ అయితే గోధుమ నూక ఉప్మా అయితే పెట్టారండి. టమాటా చట్నీ అయితే కామన్ అనమాట. ఇంకా ఇక్కడైతే రోజు ఉప్మా చట్నీ అయితే కామన్ అండి. ఇంకా టీ తాగేసి ఉప్మా తినేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాం.
హలో అండి, మేమంతా లగేజ్ అయితే సదిరేసుకున్నామండి. మేము ఇప్పుడు కంచి వెళ్తున్నాము. టైం అయితే పది అవుతుంది. పొద్దున్నే లెగుద్దామని అనుకున్నాము, కాకపోతే రాత్రి పడుకోవడానికి లేట్ అయిందండి. అందుకనే లేట్గా లేచి ఇంకా అంతా సదిరేసుకున్నాము. ఇప్పుడు కంచి అయితే బస్సుకి వెళ్తామండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక వన్ టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. మాకైతే అక్కడికి వెళ్ళడానికి ఒక రెండు మూడు గంటలు అయితే పడుతుందండి. మళ్ళీ కంచి వెళ్ళిన తర్వాత అయితే కలుద్దాం. మొన్న చూపించే ఉంటాను కదా రూమ్ అయితేని, పాతకాలం నాటి రూముల్లాగా అయితే ఉన్నాయండి. ఇగోండి, ఈయనే రమణ మహర్షి అంటే చూసారు కదా, పైన ఉన్నారు కదా, ఈయనే అనమాట రమణ మహర్షి. ఇంకా ఇక్కడ ఏంటి బొంతలు కూడా ఇచ్చారండి. ఇంకా ఎవరైనా జనం ఎక్కువ వస్తే కింద వేసుకోవడానికి చేపలు, బొంతలు, తలగళ్ళు అన్నీ ఇచ్చారనమాట. మేమైతే ఇంకా యూస్ చేయలేదు, ఇది ఒకటే వేసుకున్నాం అనమాట. మధ్యలోని గ్యాప్ వచ్చేసిందని ఒకటైతే వేసుకున్నాము రగ్గు బొంత. ఓకేనండి, బయలుదేరదామా? పదండి. మేమైతే కంచి వెళ్ళిన తర్వాత రూమ్ అయితే తీసుకుని బ్యాగ్స్ అవి పెట్టేసిన తర్వాత అప్పుడైతే గుడికి వెళ్తామండి. మేము వెళ్ళేసరికి గుడి అయితే క్లోజ్ చేసేస్తారు, సాయంత్రం మళ్ళీ ఓపెన్ చేస్తారంట. ఇలాగా చిన్న షాపింగ్ ఏమన్నా ఉంటే మా హస్బెండ్ చేత చేయించుకుంటాము. ఏంటి షాపింగ్ తీసుకెళ్తారా ప్లీజ్?
నాకు కూడా బొమ్మల షాపింగ్.
ఆడికేమో బొమ్మ షాపింగ్, నాకేమో చీరల షాపింగ్. నీకు తేజ,
నాకు కూడా.
నీకు లైట్లు ఎవరు తీస్తారు? ఓకే బాయ్ అండి, మళ్ళీ కంచి వెళ్ళిన తర్వాత కలుద్దాం. నెమలీలు మాత్రం భలే ఉన్నాయండి, చూసారు కదా. ఏంటి అటు ఇటు అటు ఇటు దూకుతున్నాయి ప్రతి ఇల్లు మీదకి. మా పిల్లలు అప్పుడే వెళ్ళిపోయారు. బ్యాగ్స్ అన్నీ చాలా బరువుగా ఉన్నాయి. బ్యాగ్స్ మర్చిపోయి లైట్లు తీస్తారు.
సో మేమైతే రూమ్ చెక్అవుట్ చేసేసి ఇంకా ఆటోకైతే బయలుదేరిపోయామండి. మా రూమ్ కాడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఒక నాలుగైదు కిలోమీటర్లు అయితే ఉంటుందని చెప్పాను కదండి. ఇంకా ఇలా వెళ్తున్నాం అనమాట ఆటో కట్టించేసుకుని. ఆటోకైతే టూ హండ్రెడ్ అడిగారండి. ఇంకా అలా వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారు కదా, చాలామంది గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు పొద్దున్నే. మేము బయలుదేరేసరికి ఇక్కడ తొమ్మిది అయిందండి. ఇంకా మేమైతే బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయామండి. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి ఒక బస్సు అయితే ఉంది. మళ్ళీ పదకొండున్నర వరకు బస్సు అయితే లేదంటండి. లేకపోతే మాకు ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది. వెళ్ళిన వెంటనే బస్సు అయితే దొరికింది బాగానే. కాకపోతే ఇక్కడ ప్లేస్ అయితే చూసారు కదా, ఎదురుగా కొండ అయితే ఎంత బాగుందో, బస్ స్టాండ్ అయ్యి చూసారు కదండి. మేము కంచి వెళ్ళడానికి బస్సు అయితే చూస్తున్నామండి. ఖాళీ లేదనమాట. ఇప్పుడు ఒక బస్సు ఉంది, ఫుల్ అయిపోయింది. అయితే ఇంకా మళ్ళీ ఇంకా వేరే బస్సు వస్తుందేమో అనుకుంటే పదకొండున్నరకు వస్తుందంటండి. అప్పటి వరకు అయితే వెయిట్ చేయలేం కదా, ఇంకా ఆ బస్సు ఎక్కేసామన్నమాట. ఒకసారి వెళ్ళి మా హస్బెండ్ అయితే చూశారు ఖాళీ లేదని. మళ్ళీ కండక్టర్ అయితే ఖాళీగానే ఉందనేసి ఎదరైతే మాకు ప్లేస్ ఇచ్చారనమాట. ఇంకా బ్యాగులు అయ్యినాయి డిక్కీలో, అదే బస్సు డిక్కీ ఉంటుంది కదండి, అందులో పెట్టేసుకున్నాం లగేజ్ దాంట్లో. ఇంకా అందులో పెట్టేసుకుని ఇంకా కూర్చుండిపోయామండి. సీట్లు అయితే బాగానే దొరికినాయి అనమాట. మేమైతే అరుణాచలంలో నైన్ థర్టీకి అయితే బస్సు ఎక్కామండి. ఇక్కడికి వచ్చేసరికి టూ అయిందనమాట. అంటే ఫోర్ అవర్స్ అయితే మాకు టైం పట్టిందండి. బస్సు అంత స్లోగా వచ్చింది. తాతీగా వెళ్దాంలే అన్నట్టు తీసుకొచ్చారు బస్సు డ్రైవర్ అయితేని. చాలా స్లో అండి. రోడ్లు కూడా బాగానే ఉన్నాయన్నమాట. అయినా కానీ ఎందుకంత స్లో అయిందో తెలీదు. అయితే చూసారు కదా, ఇంకా మేము వచ్చేసరికి ఫుల్గా ఆకలేస్తుందండి. ఇంకా అక్కడ ఉప్మా తినేసి బయలుదేరామన్నమాట. ఇంకా బస్సు దిగిన తర్వాత హోటల్ అయితే చూసుకుంటూ నడుచుకుంటూ వచ్చామండి. ఆఖరికి హోటల్ అయితే కనిపించింది. పెద్దగా హోటల్ అయితే కనిపించలేదన్నమాట బస్సు దిగాక. అయితే ఒక హోటల్ అయితే కనిపించింది. పక్కన ఇంకొకటి అయితే నాన్ వెజ్ ఉందండి. ఇదైతే ప్యూర్ వెజిటేరియన్ హోటల్ అని ఉందని ఇంకా ఇక్కడికైతే వచ్చాము. చూసారు కదా, ఒక ప్లేటే ఇస్తారంటండి. మళ్ళీ ఎక్స్ట్రా భోజనం అయితే వేయరు, ఇంకా రైస్ అయితే వేయరు. ఇంకా కూరలు అయితే బీట్రూట్ ఫ్రై, పప్పు, సాంబారు, ఇంకా రసము, పెరుగు, ఇంకా ఒక స్వీట్ అయితే ఇచ్చారండి. బాగానే ఉన్నాయి.
చెప్పండి.
హలో అండి, మేమైతే ఇప్పుడు కంచిలోని రూమ్కి అయితే వచ్చాము. చిన్న రూమ్ అండి, భలే ఉందన్నమాట. సింపుల్గా మన నలుగురికి సరిపోతుంది. ఇప్పుడే వచ్చామన్నమాట. బస్సు అయితే చాలా లేట్గా తీసుకొచ్చాడండి, ఫోర్ అవర్స్ అయితే పట్టింది. అరుణాచలం నుంచి కాంచీపురం రావడానికి మాకైతే ఫోర్ అవర్స్ అయితే టైం పట్టిందండి, చాలా టైం పట్టింది. ఈ చిన్న రూమే రేపటి వరకునండి ట్వంటీ ఫోర్ అవర్స్కి పదిహేను వందలు అయితే పడింది. ఏసీ రూమ్ అనమాట. ఇంకా బాత్రూమ్ అయ్యి బాగానే ఉన్నది, బాగానే ఉంది, పర్లేదులేండి.
మేమైతే భోజనం చేసేసి రూమ్కి అయితే వచ్చామండి. ఆటో అయినా రూమ్ ఎక్కడైనా చూపించమంటే ఇక్కడికైతే తీసుకొచ్చారండి. బాగానే ఉంది, పదిహేను వందలకి రూమ్ అయితేని. చిన్నగా ఉంది కానీ బాగుంది, నీట్గా ఉంది. రూమ్ అయితే బాగానే ఉంది కానీ బెడ్ అయితే కొంచెం చిన్నగా ఉందండి. అలాగే అడ్జస్ట్ అయిపోయి పడుకుండిపోతాము. కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు వెళ్తాము. నాలుగైదింటికల్లా గుడి అయితే ఓపెన్ చేస్తారంటండి. ముందుగా అయితే మేము శివకంచి అయితే వచ్చామండి. మేమైతే అరుణాచలంలో ఉన్నప్పుడే పొద్దున్నే స్నానాలు అవి చేసేసి రెడీ అయిపోయామండి. అంటే ఇక్కడికి వచ్చేసరికి ఇంక గుడికి అయితే వెళ్ళిపోవచ్చు వచ్చిన వెంటనే అనుకున్నామండి. కాకపోతే చాలా టైం పట్టింది. మేము వచ్చేసరికి గుడి అయితే క్లోజ్ చేశారు. మేమైతే ఇంకా రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత కాళ్ళు చేతులు మొక్కలు అవి కడుక్కుని గుడికైతే వచ్చాము. మేమైతే కంచిలో బస్సు దిగిన తర్వాత ఆటో అయితే ఎక్కామండి. ఆయన కొంచెం తెలుగు మాట్లాడుతున్నారనమాట, అర్థమవుతుంది. అయితే ఆయన్నే రూమ్ అయితే తీసుకెళ్ళమంటే బాగానే తీసుకెళ్లారండి. ఇంకా గుళ్ళు కూడా ఇంకా ఎక్కడ ఉన్నాయో తీసుకెళ్ళమంటే ఇంకా ఆయన్నే మాట్లాడుకున్నాం అనమాట ఫైవ్ హండ్రెడ్కి. ముందుకైతే శివకంచి అయితే వచ్చామండి. చూసారు కదా, ఎదురుగానే గోపురం అయితే కడుతున్నారనమాట, పెద్ద గోపురం. ఇంకా లోపలికైతే వెళ్ళాలండి. చాలా బాగుందన్నమాట టెంపుల్ అయితేనే. బయట నుంచి చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ చుట్టూ గోడలు అయితే చూస్తే అర్థమైపోతుందండి, చాలా పెద్ద గోడలు అయితే ఉంటాయి. మేమైతే శివకంచి గుడికి వచ్చేసరికి ఫుల్గా మేఘం అయితే పట్టేసిందండి, వర్షం వచ్చేలా ఉందన్నమాట. గుడి అయితే చూసారు కదా, అదేనండి ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా, బయట నుంచే గుడి ఎంత అందంగా ఉందంటే లోపల ఇంకెంత అందంగా ఉంటుందో కదా. మీకు కూడా చూడాలనిపిస్తుంది కదా, మాతో పాటు చూసేయండి ఒకసారి.
మాకైతే గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత ఈ పక్కనే గుడి పక్కనే అండి కోనేరు అయితే చూసారు కదా ఎంత బాగుందోని. నిజంగా అలా చూస్తూ ఉండిపోయానండి నేనైతేని, అంత బాగా నచ్చేసింది అనమాట. ఇంకా కాసేపు అలా ఫోటోలు అయితే తీసుకున్నామండి. గుళ్ళో దర్శనం అయితే అయిపోయింది. జనం అయితే పెద్ద లేరులేండి, ఫాస్ట్గానే అయిపోయింది. ఇక్కడ గుళ్ళు మాత్రం చాలా బాగుంటాయండి. అంటే ఇక్కడ పిల్లర్సే ఎక్కువ బాగుంటాయి అన్నమాట. ప్రతి గుడికి ఇలా కోనేరు అయితే ఉంటుంది. మేము వెళ్ళిన ప్రతి గుడి కాడ కోనేరు అయితే ఉందన్నమాట. సో మీకైతే ఇందాకే చెప్పాను కదండి, ఇక్కడ స్తంభాలు అయితే చాలా బాగుంటాయని. చూసారు కదా ఎలా ఉన్నాయో, చెక్కిన స్తంభాలండి, అంత బాగున్నాయి అన్నమాట శిల్పాలతోటి. ఇంకా మాకైతే దర్శనం అయిపోయింది కానీ వర్షం అయితే పడుతుందండి. ఇంకా బయటకు వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నాము. ఇంకా అయితే ఇక్కడ ప్రసాదాలు అయితే అమ్ముతున్నారండి. గుళ్ళు అయితే పెట్టలేదు కానీ బయట అమ్ముతున్నారనమాట. అయితే ఇక్కడ పులిహోర అయితే అమ్ముతున్నారండి. పులిహోరనే కాదు ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట. మా కంటికైతే ఇంకా పులిహోర అందంగా కనిపించింది, అదే తీసుకున్నామండి. పులిహోర బాగుంటుంది కదా గుళ్ళో పులిహోర అనేసి తీసుకున్నాము. తీసుకున్నాక అర్థమైంది అది గోంగూర పులిహోర అని. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ ఒకటే తీసుకున్నాం అనమాట పొట్లం. ఇంకా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. అందుకని మళ్ళీ వెళ్ళి ఇంకో పొట్లం అయితే తీసుకున్నాను. ఇక్కడైతే చూసారు కదా నంది విగ్రహం అచ్చం అరుణాచలంలో ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట బయట. పిల్లలకైతే పులిహోర బాగా నచ్చిందండి. వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం తిన్నాను అనమాట. నాకు కూడా బాగా నచ్చింది. ఎందుకంటే గోంగూర పులిహోర కాబట్టి పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. అందుకని పిల్లలకి మళ్ళీ ఇంకోటి కావాలంటే మళ్ళీ వెళ్ళి తీసుకున్నాను అనమాట. మేమైతే నెక్స్ట్ విష్ణు కంచికి అయితే వెళ్ళాలనుకున్నామండి. కాకపోతే వర్షం అయితే ఫుల్గా పడుతుందనమాట. అందుకని ఇక్కడే ఆగిపోయామండి ఇలాగా.
శివకంచికి విష్ణు కంచికి ఒక ఆరు కిలోమీటర్లు అయితే దూరం ఉంటుందండి. అక్కడి నుంచి మేమైతే విష్ణు కంచికి అయితే వచ్చేసాము. చూసారు కదా, వర్షం అయితే తగ్గిందనమాట. స్లోగా పడుతుంది కానీ అంత కాదండి. ఇంకా అలాగే తడుచుకుంటూ వచ్చేసామన్నమాట. ఇంకా గుడికైతే చూసారు కదా, ఎక్కడ ఆటో ఆగింది. ఇంకా నడుచుకుంటా వెళ్తున్నాము గుడి లోపలికైతే. స్లోగా వస్తుంది వర్షం అనేసి ఇంకా లోపలికైతే వెళ్ళామండి. ఇంకా ఇక్కడ ఏయో ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు, చూసారు కదా.
కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ మాధవ శ్రీధర శ్రీకేశవ పద్మనాభ మాధవ అచ్యుత అనంత.
మేమైతే శ్రీ వరదరాజ స్వామిని అయితే దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నామండి. వర్షం అయితే అలా స్లో పడుతుందనమాట. అయితే బంగారపు బల్లి అంటారు కదండి, ఇక్కడే అనమాట. అంటే చిన్నప్పుడు మనం అనుకునే వాళ్ళం కదండి, బల్లి పడితే మనం బంగారపు బల్లిని ముట్టుకున్న వాళ్ళని ముట్టుకుంటే ఆ దోషం పోతుంది అని అనుకునే వాళ్ళం కదా. ఇక్కడే అనమాట. చాలామంది బంగారపు బల్లిని ముట్టుకుంటే మనకున్న దోషాలు పోతాయి అనేసి అంటారు. ఫోటోలు కూడా పట్టుకుని వెళ్తారనమాట ఇక్కడ నుంచి. కాకపోతే మేమైతే మర్చిపోయామండి, తీసుకెళ్ళలేదు. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలోనే మండపం అయితే ఉంటుందండి. చూసారు కదా, ఈ మండపం అయితే చాలా బాగుందన్నమాట. ఈ పిల్లర్స్, ఈ మండపం అయితే చాలా బాగుందండి నిజంగా. సో మేమైతే ఫస్ట్ శివకంచి, తర్వాత విష్ణు కంచి, తర్వాత కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నామండి. ఆటో ఆయన అయితే ఇంకా అలా తీసుకెళ్తానన్నారనమాట. మధ్యలో షాపింగ్ కూడా ఉందండి, షాపింగ్ కూడా తీసుకెళ్తానన్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత చీరలు కొనుక్కోకుండా ఉండలేం కదండి. కంచిలో అయితే తయారవుతాయి అని అంటారు కదా కంచి పొట్టు చీరలు. ఇంకా అందుకని మా హస్బెండ్ అయితే బతిమాలుతున్నాను అనమాట, చీరలు కూడా కావాలి నాకు, షాపింగ్ చేయాలనేసి. అయితే ముందు తను ఒప్పుకోలేదు. తర్వాత మా హస్బెండ్ అయితే చీరలు కొంటానని అయితే ఒప్పుకున్నారండి. నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట, ఎందుకంటే చీరలు కొంటానన్నారు కదా అనేసి. ఇంకా ఆటో ఆయనే తీసుకెళ్తాననేసి అన్నారనమాట. ఇంకా మాకు దర్శనం అయితే అవ్వలేదండి, లోపలికైతే వెళ్ళాలి ఇంకని. ఇంకా వర్షం పడుతుంది కదా అని ఇక్కడే ఫోటోలు దిగుతూ ఉండిపోయామన్నమాట. అయితే మా పిల్లలిద్దరు ఇక్కడ అడుగుతున్నారండి, స్తంభాలు ఎలా ఎలా తయారు చేశారు, ఇక్కడ ఎలా పెట్టారు, ఈ గుర్రము, ఈ మనుషులు ఎలా పెట్టారు, నిజంగా మనుషులేనా అని అడుగుతున్నారనమాట. ఇంకా వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి నేనైతే. మేమైతే శ్రీ వరదరాజ స్వామిని ఇంకా గోల్డెన్ బలిని అయితే దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాము. వచ్చేసరికి మళ్ళీ ఫుల్గా వర్షం స్టార్ట్ అయిందండి. మేము తడవాలని ఉందన్నమాట ఈ రోజంతని, అందుకని ఫుల్గా తడుచుకుంటానే ఇంకా అలా గుడిలో తిరుగుతున్నాము. అయితే ఇంకా ఇక్కడ చూసారు కదా, గోపురం కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా చూసారు కదండి, లైటింగ్తో భలే ఉందన్నమాట. ఏయో జరుగుతున్నాయండి వచ్చేవాళ్ళు, అందుకనే ఇంతలా గ్రాండ్గా ఉందన్నమాట. ఇంకా వెళ్ళే దారిలోనే ఇంకా షాపింగ్ కూడా ఉందండి. షాపింగ్ చేసేసి అప్పుడు కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తామండి. ఈ షాప్ వచ్చేసి ప్రకాష్ అండి. ఎక్కడ చూసినా బోర్డులు అయితే కనపడతాయి కాంచీపురంలో, ప్రకాష్ ప్రకాష్ అని. ఇంకా ఈ షాప్కి అయితే వచ్చామండి. కొత్త షాప్లా ఉందన్నమాట. ఆటో అయినా తీసుకొచ్చారు. ఇంకా చీరలు అయితే చూస్తున్నానండి. ఇంకా తక్కువ బడ్జెట్లోనే చూస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ కాస్ట్లోకి అయితే వెళ్ళలేదండి, నాకు తగ్గట్టే చూస్తున్నాను అనమాట.
అయితే ఇంకా చూపిస్తున్నారు కానీ కలర్స్ ఏమో అంతగా నచ్చట్లేదండి. అన్నీ ఓల్డ్ చూపిస్తున్నారనమాట. ఫస్ట్ అయితే ఏ షాప్‌లోకెళ్ళినా ఫస్ట్ మనకు ఓల్డే చూపిస్తారు. తర్వాత మంచి చూపిస్తారు. ఇంకా నాకు ఎన్ని చూపించినా నచ్చట్లేదండి. ఆయనైతే మొత్తం లైట్ కలర్స్ పెద్దవాళ్ళు కట్టుకునే చూపిస్తున్నారనమాట. ఎలా అయితే మా హస్బెండ్‌ని ఒప్పించి షాప్‌కైతే తీసుకొచ్చాను గానీ చీరలైతే అంత నచ్చట్లేదండి. పోనీ మా హస్బెండ్ ఏమన్నా సెలెక్ట్ చేస్తారంటే ఆయన అస్సలు సెలెక్ట్ చేయరండి. నేనే చూసుకోవాలి, ఏది పెట్టుకున్నా బావుంది, బావుంది అని అంటారు. ఆయనకి అందుకనే పెద్ద సెలక్షన్ అయితే తెలీదు. ఇంకా అందుకని మా తేజుకైతే కొంచెమన్నా చెప్తది గానీ మా హస్బెండ్ అయితే అసలు ఏమి చెప్పరండి. ఏమి తెలీదనమాట సెలక్షన్ అయితేని. ఏది పెట్టుకున్నా బావుంది, బావుంది అనేసి అంటారనమాట.
నేనే కావాలక్క? నేనే కావాలా? ఇది కలర్ కలర్స్ డిఫరెంట్ కలర్. ఈ శారీ ఇది బయట నుంచి కొత్త మోడల్
నచ్చి నచ్చినట్టు కొన్ని చీరలైతే పక్కన పెట్టుకున్నానండి. కాకపోతే అంత పెద్ద నచ్చలేదు గానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందాంలే అనేసి పక్కన పెట్టుకున్నాను. ఇలాగా చీరలన్నీ చూడడానికి వెళ్ళాను. ఒక చీర అయితే తీసుకున్నాననమాట. ఇంకా చీర అయితే నచ్చిందండి.
కూడా చూడండి. దీనిలో తక్కువ కూడా ఐటమ్ చూపిస్తాను చూడండి. సరే చూడండి. ఇది పక్కన పెడతామా? పక్కన పెడతామా? పక్కన పెడతామా? ఇది
నాకైతే ఈ చీర నచ్చిందండి. నేనే వెళ్ళి కబోర్డ్‌లో తీసుకున్నాననమాట. అయితే ఈ చీర ఫైవ్ థౌజండ్ ఉందండి. ఇంకా తగ్గిస్తానని అన్నారులే, అందుకని ఇంక ఈ చీర ఒకటి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్‌కి అయితే వేరే చీర కూడా నచ్చిందండి. అది తీసుకోమన్నారనమాట. ఇంకా నాకైతే దీని మీదే ఉంది, ఇది తీసుకుంటాననేసి అన్నాను. ఆయనైతే అది తీసుకోమన్నారు. అయితే ఇంకా మా తేజుకు కూడా నచ్చిందనేసి ఇంక ఈ చీర అయితే తీసుకున్నానండి. ఆ అమ్మాయి అయితే కట్టి చూపించింది కదా, నాకు కూడా మిర్రర్‌లో బాగున్నట్టు అనిపించింది. ఆ లైటింగ్‌కి ఏంటో కానీ నచ్చేసిందండి. ఈ చీర తీసుకోవాలని అనుకున్నాను, మనసు దీని మీదే ఉంది. ఇలా షాపింగ్ మాల్‌లో లైటింగ్స్ ఎక్కువగా ఉంటాయి కదండీ! అందుకని ఇంకా బ్రైట్‌గా అందమనమాట. ఏ చీర పెట్టుకున్నా అందంగానే ఉంటది. తర్వాత ఇంటికెళ్ళిన తర్వాత అయ్యో! ఎలా ఉందేంటి అని అనుకుంటాం కదా! ఇలా నేనేనా ఇంకెంతమంది అనుకున్నారో కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి అనిపిస్తదనమాట. షాప్‌లో అయితే చాలా బాగున్నట్టు అనిపిస్తది. మళ్ళీ ఇంటికెళ్ళిన తర్వాత ఫీల్ అవుతామనమాట. అయ్యో! ఇలా ఉందేంటి, ఇంకా మంచి చీర చూడవలసిందా అని అనిపిస్తది. కాకపోతే ఈ చీర బాగుందండి. నాకు నచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. ఇంకా మా హస్బెండ్‌కి నచ్చింది. ఇంకా తేజుకి కూడా నచ్చిందనమాట. ఇంకా వాళ్ళకి చూపిస్తే బాగుందన్నారు కదా అని చీర అయితే తీసుకున్నాను.
ఫస్ట్ అయితే మా హస్బెండ్‌కి ఈ చీర అయితే నచ్చిందండి. గ్రీన్ ఇంకా పర్పుల్ కాంబినేషను. అయితే ఈ చీర ఒకటిని ఇంకొక చీర కూడా పెట్టుకుని చూసాను. ఇది అంత అనిపించలేదు. మీకే చీర నచ్చిందో కామెంట్ చేయండి మూడు చీరల్లోని. ఇంకా మూడు తీసుకోలేదు కానీ రెండు చీరలు అయితే తీసుకున్నానండి. అలాగే మాకు బట్టల షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కామాక్షి అమ్మవారి టెంపుల్ కూడా వచ్చేసామండి. అంటే రేపైనా దర్శనం చేసుకోవచ్చు. రేపు అయితే తిరుపతి మాకు దర్శనం ఉందండి. రేపు పదింటికి అనమాట. అందుకని ఈ నైటే చేసేసుకుంటున్నాం అమ్మవారిని దర్శనం అయితేని. ఇప్పుడు ఎయిట్ అవుతుందండి. గుడి అయితే ఎయిట్ థర్టీ నైన్ కల్లా క్లోజ్ చేసేస్తారంట. ఇంకా అందుకని తొందరగా ఇంకా దర్శనం చేసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఆటో ఆయన అయితే మమ్మల్ని ఇక్కడ దింపేసి వెళ్ళిపోయారండి, ఆయన టైం అయిపోయింది అనేసి. ఇంకా పువ్వులైతే తీసుకున్నాం అనమాట మా తేజు నేను చెరుకు మూర. పువ్వులైతే బాగున్నాయండి, భలే స్మెల్ వస్తున్నాయి అనమాట. ఇంకా లోపలికైతే ఇంకేం పట్టుకెళ్ళలేదండి, ఏం పట్టుకెళ్ళినా తీసుకోరంట. ఇంకా ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంటే ఇక్కడ చెప్పులు పెట్టేసి ఇంకా లోపలికైతే వెళ్ళామండి దర్శనానికి. దర్శనం అయితే మాకు తొందరగానే అయిపోయిందండి. అంటే టైం అయిపోయింది కదా, అందుకని ఫాస్ట్గా దర్శనం అయితే అయిపోయిందనమాట. జనం కూడా తక్కువే ఉన్నారు. మేమైతే గుళ్ళో నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇలాగ అమ్మవారికి అయితే పూజ చేసి హారతి అయితే ఇస్తున్నారండి. కరెక్ట్గా మేము హారతి టయానికి వచ్చాము. అమ్మవారి హారతి అయితే అందుకోగలిగామన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా చేశారు. ఇప్పుడైతే ఇంకా గుడి లోపలికైతే తీసుకెళ్ళిపోతారండి. బంగారపు గుడి అయితే కనపడుతుంది కదా, చూసారు. లోపల అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. ఇంకా వీడియో అయితే తీసుకోలేదు కానీ ఇంకా బయటకు వచ్చిన తర్వాత చిన్న క్లిప్ అయితే తీసుకున్నాము. చూసారు కదండి, అమ్మవారికి అయితే పూజలు చేసి హారతి అయితే ఇస్తున్నారనమాట. ఇంకా గుడి అయితే క్లోజ్ చేసే టైం అయిపోయింది కాబట్టి పెద్దగా ఏం తిరగలేదండి లోపల అయ్యిని. అందుకని ఫాస్ట్గా దర్శనం చేసేసుకుని ఇంకా హారతి అయితే తీసుకుని ఇంక వచ్చేసామన్నమాట బయటకైతేని. ఇంకా చూస్తూ ఉన్నామన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు అమ్మవారిని అయితే లోపలికి తీసుకెళ్తున్నారు. మేమైతే మధ్యలో ఎనిమిది రోజులైతే మొత్తం గుళ్ళన్నీ తిరగాలనుకున్నామండి. ఒక్కొక్క రోజు ఒక గుడి అయితే దర్శనం చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అన్నీ ఇక్కడ కాంచీపురం ఒక రోజు అయ్యింది. తర్వాత రేపైతే తిరుపతి వెళ్తాము. తిరుపతిలో ఒక రోజు అయితే ఉంటామండి. ఇంకా అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే చూసుకుంటున్నాం అనమాట. చూసారు కదా, మాకైతే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోతామండి. వెళ్ళేటప్పుడు టిఫిన్ చేసి అయితే వెళ్తాము. మా రూమ్ దగ్గరలోనే ఇంకో గుడి అయితే ఉందండి. అక్కడ కూడా వెళ్దామని అనుకున్నాము, కాకపోతే అక్కడ క్లోజ్ చేసేసారండి. అందుకని ఇంకా అక్కడ వెళ్ళట్లేదు. ఇంకా టిఫిన్ చేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాము. చూసారు కదా, అమ్మవారిని అయితే పల్లకీలో లోపలికైతే తీసుకెళ్తున్నారండి గుడి లోపలికి. ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసారు. చూసారు కదా.
లోపలైతే అంతా చూసుకుని దర్శనం అయితే చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసామండి. వెళ్ళేటప్పుడు ఏమన్నా టిఫిన్ చేసి వెళ్దామని. ఇంక ఇక్కడికి మా రూమ్ అయితే దగ్గరే అండి, నడిచి వెళ్ళిపోతున్నాం అనమాట. వర్షం కూడా తగ్గిందనమాట. ఇంకా వెళ్ళే దారిలోనే చిన్న టిఫిన్ హోటల్ అయితే కనిపించిందండి. ఇక్కడైతే చూస్తున్నాం అనమాట, ఏం తినాలా అని ఆలోచిస్తున్నాము. ఇంకా మెనూ కార్డు ఒకటి ఉంది కదండి, అందులో అయితే చూస్తున్నాం అనమాట. ఒక పరోటా, దోశ, ఇడ్లీ అయితే చెప్పాము. ఇడ్లీ చెప్పుకోకూడదు అనుకుంటేనే చెప్పామన్నమాట. అంటే మర్చిపోయామండి, ఇడ్లీ ఎలా ఉంటాయి కదా చెన్నై ఇడ్లీ అనేసి మర్చిపోయి చెప్పుకున్నాము. ఇంకా నేను ఇడ్లీ తిన్నానమాట. వెనకాలైతే అన్ని పేర్లు ఉన్నాయి కానీ అన్ని రకాలైతే లేవండి. అన్నీ అడిగామన్నమాట. బటర్ నాన్ ఏమన్నా తిందామని అనుకున్నాం కానీ లేదు. కాకపోతే ఇడ్లీ అదే కొంచెం గట్టిగా ఉన్నా కానీ టేస్ట్ బాగానే ఉందండి. చట్నీలు బాగున్నాయి అన్నమాట. లేకపోతే ఎలా తినాలని అనుకున్నాము, కాకపోతే బాగానే అనిపించింది. ఎలాగోలా తినేసామన్నమాట మా హస్బెండ్ నేనుని. ఒకలే తినాలంటే కష్టం, అందుకని ఇద్దరం తిన్నాము. మా హస్బెండ్ అయితే దోశ చెప్పారండి. పిల్లలైతే పరోటా కావాలనేసి అడిగారు. వాళ్ళకైతే పరోటా తీసుకున్నాం, చెరుకు పరోటా. కాకపోతే కూర అయితే కొంచెం మసాలా ఎక్కువైంది, మసాలా స్మెల్ వచ్చేసిందండి. ఇంకా అందుకనే వాళ్ళు కూడా సరిగ్గా తినలేకపోయారు. ఇంకా పరోటా కూడా గట్టిగా బిగిసిపోయింది అనమాట. ఇడ్లీ ఎలాగ ఉందో పరోటా కూడా అలాగే ఉంది. దోశ అయితే బాగానే ఉందండి. దోశ చెప్పుకోవాల్సింది అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే దోశ చెప్పుకున్నారు. నేను కూడా పిల్లలైతే కొంచెం టేస్ట్ చూశాను. టేస్ట్ చూడగానే బాగానే అనిపించింది, కానీ తర్వాత అనిపించిందండి కొంచెం మసాలా ఎక్కువైందని. ఇంకా అలాగే వాళ్ళది కొంచెం తింటా ఉన్నాను అనమాట, నా ఇడ్లీ నచ్చక. ఇలాగ మా హస్బెండ్ దోశ కూడా వచ్చింది. ఇంకా పుదీనా చట్నీ, కొబ్బరి చట్నీ, సాంబార్ అయితే ఇచ్చారు. దోశ మాత్రం బాగుందండి, కానీ మరి రెండు అయితే బాగాలేదు. కానీ మేమైతే పొద్దున్నుంచి తిరిగి తిరిగి చాలా అలసిపోయామండి. అందుకనే టిఫిన్ చేసి కాఫీ తాగాలనిపించింది. అందుకనే మా హస్బెండ్ నేను చెరకొక కాఫీ అయితే చెప్పుకున్నామండి. కాఫీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది టిఫిన్ కన్నా. ఇంకా అందుకని కాఫీ అయితే పిల్లలకి కొంచెం కొంచెం ఇచ్చానమాట. ఎందుకంటే వాళ్ళు కూడా వర్షంలో తడిచారు కదా, అందుకని వాళ్ళు కూడా తాగాలనిపించి కొంచెం కొంచెం ఇచ్చానండి.
హలో అండి, మేమైతే ఇంకా కాంచీపురంలో టెంపుల్స్ ఉన్నాయండి. ఇంకా ఆటో కట్టించుకుని టెంపుల్స్ అన్ని తిరిగేసాము. ముందుగా అయితే ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళాకైతే ఫుల్గా వర్షం అనమాట. ఇంకా అలాగే తడిచిపోయి వెళ్ళిపోయాము. మళ్ళీ తర్వాత ఇంకొకటి అయితే బల్లి టెంపుల్కి అయితే వెళ్ళామండి. గోల్డెన్ బల్లి ఉంటుంది కదా, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. మాకైతే టైం అక్కడే ఎక్కువ పట్టింది. మళ్ళీ ఇక్కడ అమ్మవారి గుడికి కూడా వెళ్ళి వచ్చేసామండి. ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఒక అరగంటలో అయితే మాకు దర్శనం అన్నీ అయిపోయినాయండి. కంచి కామాక్షి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని రూమ్కి అయితే వచ్చేసామండి. వచ్చేటప్పుడు అయితే ఇంకా బయట టిఫిన్ చేసి వచ్చేసాము. అంటే ఇంకా టైము ఎయిట్ థర్టీకి నైన్ వరకేనమాట గుడి అయితేని. ఇంకా క్లోజ్ చేసేస్తారంటే ఇంకా అందుకని మేము పొద్దున్నే వెళ్దాం అనుకున్నాము. మళ్ళీ పొద్దున్నే ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతి అయితే వెళ్ళిపోతామండి. అందుకని ఇప్పుడైతే గుడికి వెళ్ళి వచ్చేసాము. టిఫిన్ కూడా బయట చేసి వచ్చేసామండి. అంటే బస్సుకి వెళ్ళిపోతాం పొద్దున్న. బస్సు కంటే పదింటికల్లా బయ ఇక్కడ మేము రెడీ అయ్యేసరికి ఒక పది అవుతుందేమో. పదింటికి బయలుదేరాక ఇంకా బస్సుకి అయితే వెళ్ళిపోతామండి. ఈ రోజు బస్సు అయితే చాలా స్లోగా తీసుకొచ్చారు. ఎంత స్లోగా అంటే ఎప్పుడు వెళ్తామో అనిపించింది. అందుకని ఇంకా ట్రైన్లో అయితే లేవంటండి. పొద్దున్న ట్రైన్కి వెళ్ళిపోదాం. మేమైతే ఇంకా పొద్దున్నే ఇంకా తిరుపతి అయితే వెళ్ళిపోతామండి బస్సుకి. మళ్ళీ తిరుపతిలో అయితే కలుద్దాం. బాయ్ అండి.